Okay, thank you. దయచేసి అందరూ సైడ్కి ఉండాలి, అడ్డా కూర్చోండి నిదానంగా. చల్లగా ఉంది వాతావరణము, లోపలికి రాకుండా అట్లా నిదానంగా అట్లా చల్లగా ఉండండి, పర్లేదు.
చల్లదనం పెట్టు సార్.
హలో, దయచేసి కమిటీ వాళ్ళు ఎక్కడున్నారో చూసుకోవాలి. ఫస్ట్ నుంచి ఎంతమంది ఐదుగురు ఉన్నారో వాళ్ళే ఉండాలి, ఎవరైనా మారితే కూడా అనుమతి లేదు. దయచేసి మీరు దాన్ని గమనించాలి. కమిటీ వాళ్ళు అన్నగారు ఎక్కడున్నారు ఉండాలండి మీరు అందుబాటులో. దయచేసి కమిటీ వాళ్ళు ఎక్కడున్నారో బాబు ఎనుసుకున్నారా? జనాలు ఎంతమంది ఉన్నారు ఇక్కడ
ఆరు మంది ఉండారా?
చూసుకోవాలా మీరు.
నడువు నడువు నడవవే.
వేగంగా అతి వేగంగా బయలుదేరుతున్నాయి బాబు. ఎవరు రావద్దనమ్మా, వాళ్ళ ఐదుగురు మాత్రమే. కమిటీ వాళ్ళ అన్నగారు మీరు గమనించాలా, బండ్ల గారు ఉండాలి. ఆహా, ఆశామాష కట్ట కాదు మిత్రమా, ఆరు వేల కట్ట. ఆహా ఆహా నిమిషము కూడా కాలేదు మిత్రమా. ఓ డీజే జరుండయా. ఆహా, కోడల సోగ్గాలే అందగాళ్ళు, మంచి అందగాళ్ళే కోడలు. ఆహా, కమిటీ వాళ్ళకి గమని ఏందో జరుగుతుంది నాయన గోపి. శనగల పాయసమే. తగ్గతోంది మైలేజ్, తగ్గతోంది. కమిటీ వాళ్ళకి గమనించాలా, ఇద్దరు వాళ్ళు ఐదుగురు ఉండాలి అంతే. అరే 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 ఏకా ఐదుగురే ఉండాలా, చూసుకోవాలి అన్నగారు. కమిటీ సంసారం సగం అయిపోయింది తిమ్మప్ప గారు. ఆరు వేల కట్ట మజాక. ఆ కట్ట రాబోయే సంవత్సరం డబల్.
కొడితే ఇప్పుడు నువ్వు అద్దె. బసవ బసవేశ్వరి. ఎవరు వెళ్ళొద్దండి, కేవలం వాళ్ళ ఐదుగురు మాత్రమే ఉంటారు. అన్నగారు మీరు గమనించాలి. సమయం రెండు నిమిషాలు మాత్రమే. మీకు సమయం ఆఖరు రెండే రెండు నిమిషాలు. వాళ్ళ ఐదుగురే ఉంటారు, ఎవరు రావద్దండి అన్నగారు. శివప్ప గారు గమనిస్తున్నారా? ఐదుగురే ఉండాలి అని చెప్పండి. ఆహా, సమయం దగ్గర పడుతుంది మిత్రమా.
Some famous Magadhira dialogues include lines.
సమయం లేదు మిత్రమా. రావాలి మారప్ప గారు. అయ్యారే, చాలా గట్టిగా పోరాడుతున్నాయి మిత్రమా. మీకు సమయం ఆఖరి ఒక్క నిమిషం మాత్రమే. సమయం లేదు, వేగం పెంచాలి. కమిటీ వాళ్ళు గమనించాలి. అరే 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 ఐరవా ఐరవా. ఏ బాబు రెండు చేతులతో కొట్టకు బాబు, సమయం లేదు తిమ్మప్ప గారు. ఆహా, అదే అదే అదే.
టోటల్ జతలు వచ్చేసి తొమ్మిది జతలు బ్రో.
మీకు సమయం ఆఖరి ముప్పై సెకండ్లు మాత్రమే. ఆఖరి ముప్పై అంటే ముప్పై. సమయంలో వేగం పెంచాలి తిమ్మప్ప గారు. ఇరవై సెకండ్లు, ఆఖరి ఇరవై సెకండ్లు. ఆపో హ్యాట్రిక్ కొట్టాలా తిమ్మప్ప గారు? నీ ముందే ఉంది బోర్లైన్, నీ ముందే ఉంది బోర్లైన్ తాత. ఐదు. హలో, ఓకే, thank you. చాలా సూపర్ అండి, చాలా వేగవంతంగా వచ్చాయి.
ఏ మంచి
కొంచెం ఆగరి, ఫోన్ మాది రాగరి. ఇరవై రెండు పాయింట్ ఆరు.
వస్తాను నోరు పెట్టుకు తాత వస్తుంది.
ఏ కొన్ని ఇయర్ అబ్బా మామూలు.
ఏ మాకు నీళ్ళు తెప్పండ్రా.
హలో, డ్రాలో నాలుగో జత అయినటువంటి పెంచికలపాడు జంగటి గోవింద్ గారి జత ఇచ్చిన ఐదు నిమిషాలలో వీరు లాగినటువంటి దూరము నూట డెబ్బై రెండు అడుగుల ఆరు ఇంచులు. ఐదు నిమిషాలలో వీరు లాగినటువంటి దూరము నూట డెబ్బై రెండు అడుగుల ఆరు ఇంచులు, అనగా నూట యాభై అడుగులు పూర్తి చేసుకొని ఇరవై రెండు అడుగుల ఆరు ఇంచులు లాగినాయి. Okay, thank you.
Ready లేదు.
రాండి అప్ప, మళ్ళీ ఇక్కడ పోతారు కదా కంప్యూటర్లు.
పక్కకి వెళ్తా నాకు నీళ్ళు అంది. తాగేటివే చెప్పు. ఎవరైనా తాగేది.